హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఒక మంచి ఉసిరికాయ రెసిపీ అయితే చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఇప్పుడు ఉసిరికాయలు దొరికే సీజన్ కాకపోవచ్చు, అయినా కూడా ఇప్పుడు చేస్తున్నావేంటి అని అనుకోవచ్చు మీరు. అంటే నాకు సడన్గా ఉసిరికాయలు అయితే దొరికాయి, మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు ఇచ్చారు కాసిన్ని. పైగా ఇవి నేను తీసుకొచ్చి రెండు రోజులు అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఇంక ఇవాళ ఎలాగైనా పాడైపోతున్నాయి, పచ్చడి అయితే చేసేద్దాము అని చెప్పనని ఉదయం అయితే తీసి కడిగి ఆరబెట్టేశానండి. అంటే క్లాత్తో తుడిచేసి కడిగేసి బుట్టలో వేసేసుకొని తుడిచేసేసి ఆరబెట్టేశాను వీటిని. ఇవైతే పచ్చడి అయితే చేసి చూపిస్తానండి నేను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. మీరిచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి అలాగే రెసిపీ ఎలా ఉంది అనే విషయం మీ కామెంట్ ద్వారా నాకైతే చెప్పండి. మీకు ఎక్కడైనా ఉసిరికాయలు దొరికితే మాత్రం కొన్ని ఉసిరికాయలైనా సరే ఒక్కసారైనా సరే ఈ విధంగా కొంచెం క్వాంటిటీలో అయినా పచ్చడి అయితే చేసి చూడండి. మీరే అంటారు వాహ్ భార్గవి అద్భుత అని చెప్పనని. నిజంగా అండి, నేను చెప్పడం కాదు, వీడియో కోసం నేను చెప్పడం కూడా కాదండి, రియల్గానే సూపర్గా ఉంటుంది పచ్చడి. పైగా నేను చూపించే మెథడ్లో మీరు ఎవరైనా ఈ పచ్చడి చేస్తారా, మీకు ఇంట్లో అలవాటు ఉందా అనే విషయం కూడా మీరు తప్పకుండా నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు చెప్పినా కూడా నేను కూడా ఒక మంచి రెసిపీని షేర్ చేశాను అనే ఫీలింగ్ నాకు కూడా ఉంటుంది కదా. నేను కూడా ఇంకా ఇలా నాకు తెలిసిన కొత్త రెసిపీస్ అన్నీ కూడా మీతో అయితే చెప్తూ ఉంటాను, షేర్ చేస్తూ ఉంటాను. పచ్చడి కోసం కాయలు అయితే ఆల్రెడీ కడిగేసేసి తుడిచి ఆరబెట్టి పెట్టేశానండి. అవి బాండ్లీ పెట్టేసుకొని ఆయిల్ వేసి అందులో కొద్దిగా ఆవాలు అయితే వేశాను. ఆవాలు వేసేసి తర్వాత ఉసిరికాయలు వేసాయి కలుపుతున్నాను. ఆవాలు వేసిన క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. కొంచెమే వేసాను ఆవాలు, జస్ట్ పోపులో వేసినట్టుగా ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేసాను. నూనె వేడెక్కిన తర్వాత అవి చిటపటలాడిన తర్వాత ఈ ఉసిరికాయలు అనేవి అందులో వేసేసాను. ఇది వచ్చేసి చింతపండు వేడి నీళ్ళల్లో నానబెట్టానండి. అంటే కొంచెం మరిగిచ్చి వేడి నీళ్ళు చింతపండు వేసి ఒక్క ఉడుకు వచ్చి ఆపేసాను స్టవ్. అది బాగా చల్లార పెట్టుకోవాలి. ఈలోపు ఉసిరికాయలు అనేవి ఉడుకుతూ ఉంటాయి. ఒక్క నిమిషం మూత అయితే పెట్టాను ఫస్ట్. చాలామంది మనము ఈ విధంగా ఉసిరికాయ పచ్చడి చేసినప్పుడు ఇంకేదైనా సరే టమాటా కూడా మనం మగ్గించి పచ్చడి చేస్తాం కదా, పచ్చడి అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమంది చేసే మిస్టేక్ అండి, దానివల్ల పచ్చడి పాడైపోయింది, బూజు వచ్చేసింది అని అనుకుంటూ ఉంటారు. దానికి కూడా ఒక చిన్న టిప్ అయితే చెప్తాను నేను, ఎందుకు అనే రీజన్ చెప్తాను. అదేంటంటే మనం పచ్చడి అంతా చేసేసిన తర్వాత మనం వెంటనే దాని మీద మూత పెట్టేస్తూ ఉంటారు చాలామంది. అలా మూత పెట్టడం వల్ల ఏంటంటే దాని మీద ఆ ఆవిరికి పచ్చడి వేడికి ఆ వెంటనే మూత పెట్టడం వల్ల ఆవిరి చెమ్మలు వస్తాయి కదా మూత మీద, ఆ వాటర్ వేపర్ అంతా చెమ్మలు వచ్చేసేసి ఆ తడి అంతా ప్లేట్లో నీళ్ళన్నీ మళ్ళీ ఆ మూకుడులో పచ్చడిలోనే పడ్డం వల్ల అది మనం చూడము, మనకి అది కనిపించదు. దానివల్ల పచ్చడి అనేది బూజు వచ్చేస్తూ ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా ఇలా పచ్చడి తయారు చేసినప్పుడు వేడిగా ఉన్నప్పుడు మూత పెట్టి వదిలేయకూడదు, ఆ నీళ్ళు అనేవి పడి పచ్చడి పాడైపోతుందండి. ఇంకా ఈ ఉసిరికాయ పచ్చడి విషయానికి వస్తే కాయలైతే ఒకసారి కలిపాను, కొంచెం మగ్గాయి. దాని తర్వాత నేను ఇక్కడ ఈ కప్పుతో కొలతగా తీసుకున్నానండి, అది కూడా మీకు చెప్పడానికి అని చెప్పి తీసుకున్నాను. నేనైతే అసలు ఇలా కొలత ఏం పెట్టుకోను, అందాజుగా వేసేస్తూ ఉంటాను. ఈ కప్పుతోటి ఒక కప్పు అయితే ఉప్పు వేసేసాను ఆల్రెడీ, ఇందాక చూసారు కదా మీరు. ఉప్పు వేసేసి ఉసిరికాయలు ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టాను. ఇంకా ఉడికాయో లేదో ఒకసారి చూద్దాము, ఎందుకంటే కాయలు బాగా లావుగా ఉన్నాయి. సన్నకాయలైనా సరే, అంటే చిన్నగా ఉన్న ఉసిరికాయలైనా ముందు కాయ ఉడకాలి కదా మనకి. ఉప్పు అయితే వేసేసి మగ్గిచ్చేస్తున్నాను. ఒకసారి కాయ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. కొంచెం ఇంకా కొంచెం ఉడకాలండి, కొద్దిగా ఉంది గట్టిగా, ఇంకొంచెం మెత్తబడాలి ఉసిరికాయ ముక్క. ఈలోపు నేను కారము కొలిచి పెట్టుకున్నాను. ఒక కప్పు ఉప్పు అయితే వేశాను, అలాగే మూడు కప్పులు కారం వేశాను. దాని తర్వాత ఇక్కడ ఉసిరికాయలు అనేవి ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నిండా చింతపండు గుజ్జండి. చిక్కదనం మీరు చూసారు కదా, ఓ మోస్తారు చిక్కగానే తీసుకోవాలి మనం చింతపండు గుజ్జు. ఆ చిక్కగా తీసిన చింతపండు గుజ్జుని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఉడికించుకుందాము. చింతపండు అనేది మనం ఎంత ఉడికిచ్చి తడి లేకుండా బాగా వేడి నీళ్ళల్లో ఉడికిచ్చి రసం తీసి పెట్టుకున్న చింతపండు అయితే మనకి పచ్చడి అనేది కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. ఈ పచ్చడి నాకు తెలిసి మనం జాగ్రత్తగా చేసామంటే ఏమాత్రం తడి తగలకుండా ఆ చింతపండు గుజ్జు అనేది తీసుకోవడమే కానీ, ఉసిరికాయలు తడి ఆరబెట్టుకొని అసలు తడి గరిట పెట్టకుండా జాగ్రత్తగా చేసామంటే దగ్గర దగ్గర మూడు నెలల వరకు మనకి నిలవ ఉంటుందండి పచ్చడి, అస్సలు పాడవ్వదు. మా ఇంట్లో అయితే అంత సీన్ లేదు, ఎక్కువ క్వాంటిటీలో చేసినా ఇలా కొంచెం క్వాంటిటీలో చేసినా బాగుంటుంది కదా, తినేస్తారు, అసలు అలా మిగులుతుంది అనే ఛాన్సే లేదు. పైగా నాకైతే ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది కాసిన ఉసిరికాయలైనా పచ్చడి చేద్దాము అని చెప్పనని. ఇంకా చింతపండు పులుసు వేసి ఒక రెండు నిమిషాలు అయితే ఉడికిచ్చాను. ఇది మనకి ఉడికింది అని ఏ విధంగా తెలుస్తుందంటే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి, చింతపండు వేరైపోతుంది, నూనె అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనకి చింతపండు గుజ్జు ఉడికింది అని అర్థం. మనకి ఏ పచ్చడికైనా సరే మనం చూసుకుంటే చింతపండు పులుసు ఉడికిందా లేదా అంటే మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. దాని తర్వాత నేను ఇందులో ఇందాక స్టవ్ ఆపేసాను. ఆపేసిన తర్వాత ఇందాక ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో కారము ఉప్పు, అదే కప్పుతోటి సగం కప్పుకి కొంచెం తక్కువగా మెంతి పొడి వేయించి మెత్తగా గ్రైండ్ చేసిన మెంతుల పొడి అండి అది, అది వేశాను. దాని తర్వాత కొలిచి పెట్టుకున్న కారం కూడా ఇందులో వేసేసానండి. వేసేసి ఒకసారి బాగా కలిపేశాను. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మెంతి పొడి వేసామంటే ఆ వేడికి సరిపోతుంది, ఆల్రెడీ వేయించిన మెంతి పొడి కాబట్టి. కారం కూడా ఏంటంటే నల్లబడదండి మనకి. వేడి మీద వేసామంటే కారం నల్లబడుతుంది కదా, పచ్చడి అనేది నల్లగా మారిపోతుంది. అలా కాకుండా వేడిగా ఉంటుంది. నేను స్టార్టింగ్ తీసుకున్న నూనె అనేది సరిపోలేదు. కారం అంతా కలిపిన తర్వాత నూనె తక్కువ అయింది కదా, పచ్చడి గట్టిగా అనిపిస్తుంది అని చెప్పి మళ్ళీ నేను ఒక చిన్న మూకుడులో కొద్దిగా నూనె వేసుకొని కాచి చల్లార్చిన నూనెని మళ్ళీ ఈ పచ్చడిలో అయితే కలిపేసేస్తాను. ఎందుకంటే వేడి నూనె పోసామంటే మళ్ళీ కారం అనేది నల్లబడిపోతుంది, పచ్చి నూనె పోసామంటే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి నూనెని కాచి చల్లార్చుకొని ఇందులో కలిపేశాను. తక్కువ పడింది అని చెప్పి అనిపించింది కదా, అందుకని. ఇంకా పచ్చడి అయితే కొంచెం ఊరింది అనుకోండి, ఆటోమేటిక్గా నూనె అనేది తేలుతుంది. నేను రేపు మీకు డెఫినెట్గా చూపిస్తాను నెక్స్ట్ డే పచ్చడి ఎలా తయారైంది అనేది. అయితే నా దగ్గర వీడియో స్టఫ్ ఏమీ లేదు, అంటే ఎడిటింగ్ చేసుకోలేదు నేను, అందుకే ఇప్పుడు ఈరోజు వీడియో ఈరోజే వెంటనే పోస్ట్ చేసేస్తున్నాను. రేపు చూపిస్తాను పచ్చడి ఆయిల్ తేరిన తర్వాత. ఇప్పుడైతే ఒక ముక్క టేస్ట్ చూసేస్తున్నాను నేను, నా వల్ల కావట్లేదు అసలు. జనరల్గానే నాకు ఉసిరికాయ పచ్చడి అంటే చాలా ఇష్టము. చింతకాయ, ఉసిరికాయ ఇవి ఆవకాయ కన్నా ఎక్కువ నాకు ఇవి రెండు అంటే ఇష్టము. ఇంకా అందులో ఉసిరికాయ పచ్చడి అంటే మరీ ఇష్టము. అందుకే ఒక ముక్క అయితే నోట్లో వేసేసాను. నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి అసలు. ఎంత బాగుందనుకున్నారు టేస్ట్ నిజంగా అండి. వీడియో కోసం అయితే చెప్పట్లేదు కానీ నేను, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి పచ్చడి. తప్పకుండా రెసిపీ ఎలా ఉందనేది కామెంట్ చేసి వీడియోని అయితే లైక్ చేయండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.